Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిని జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న జతపరచండి. ఈ వైపు సద్ధర్మ పుండరీక, పార్శ్వనాథుడు, సూత్రాలంకార, మిలింద పన్హ, నాగార్జునుడు. మరొక వైపు చూస్తే ధర్మశాస్త్రపరమైన బౌద్ధమత రచన, శూన్యవాదం, విజ్ఞానవాదం, ఇరవై మూడవ తీర్థంకరుడు, మహాయాన బౌద్ధానికి చెందిన ప్రధాన సిద్ధాంతం. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. ఇక్కడ సింపుల్గా మనకు తెలిసింది శూన్యవాదాన్ని ప్రతిపాదించింది నాగార్జునుడు. ఫైవ్ అనేది బికి జతపరచబడి ఉండాలి. ఫైవ్ అనేది బికి జతపరచబడి ఉండాలి. ఇక ఇరవై మూడవ తీర్థంకరుడు, ఇరవై మూడవ తీర్థంకరుడు పార్శ్వనాథుడు. టూ అనేది డికి జతపరచబడి ఉండాలి. ఫైవ్ బి టూ డికి జతపరచబడి ఉండాలి. అలా జతపరచబడి ఉన్నట్లయితే అది మన ఆన్సర్ అవుతుంది. ఇక మిలింద పన్హ, మిలింద పన్హ ధర్మశాస్త్రపైన బౌద్ధ మత రచన చేశాడు. అంటే ఫోర్ అనేది ఏకి జతపరచబడాలి. ఫోర్ అనేది ఏకి జతపరచబడాలి. సద్ధర్మ పుండరీక అనేది సద్ధర్మ పుండరీక అనేది మహాయాన బౌద్ధానికి చెందిన ప్రధాన సిద్ధాంతం. వన్ అనేది ఈకి జతపరచబడి ఉండాలి. వన్ ఈ టూ డి. ఇక సూత్రాలంకార అనేది విజ్ఞానవాదానికి సంబంధించింది. త్రీ అనేది సికి జతపరచబడి ఉండాలి. One E two D three C four A five B. ఇది మన ఆన్సర్ అవుతుంది. చూద్దాం, ఇక్కడ ఇవ్వబడిన ఆప్షన్లలో ఒకసారి చూస్తే వన్ ఈ అనేది మూడు ఆప్షన్లలో కామన్గా ఉంది, టూ డి రెండు ఆప్షన్లలో కామన్గా ఉంది, త్రీ సి. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి అనేది మనకు సరిపోయిన జతగా ఉంటుంది. చూద్దాం, ఆప్షన్ బి చూస్తే మన సరైన జత one E two D three C four A five B. Option B అనేది సరైన జత. Please like, share and subscribe.